ఇకనైనా దయచేసి ఈ ఈ ఎమ్మెల్యే గారిని గద్దె దించాల్సిన సమయం వచ్చిందని ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇదే ఉన్నాడు ఈ సాయిప్రసాద్ రెడ్డి. పదేళ్లుగా నువ్వేం చేసావయ్యా అని సూటిగా అడుగుతా ఉన్నాను. ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఈ హాస్పిటల్ ఇలా నడుపుతూ ఉంటే మనకు వేరే గతి లేదా అని అడుగుతా ఉన్నాను. నాకు కళ్ళు తెరవండి, ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఈ సాయిప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఈ ఊరికి పనికిరాడు. రాష్ట్ర ప్రభుత్వం కానీ నిధులిచ్చి ఇక్కడ పేషెంట్ల కోసం వచ్చిన వాళ్లకు షెడ్ లాంటిది వేసి పడుకునే వసతి కానీ, కూర్చునే వసతి కానీ, మంచినీళ్ళ సదుపాయాలు కానీ, వాళ్ళ కాఫీ టిఫిన్లు భోజనాలు చేయాల్సి వస్తే పరిస్థితులు కానీ ఏర్పాటు చేస్తుంది. మీరు ఎమ్మెల్యేగా మీకు అసలు సమయం ఉందా లేదా చెప్పండి. పదేళ్ళు ఎమ్మెల్యే అంటున్నాడు ఈ సాయిప్రసాద్ రెడ్డి. పదేళ్లుగా నువ్వేం చేసావయ్యా అని సూటిగా అడుగుతా ఉన్నాను. వేలాది మంది అంటే రోజుకు ఐదు వందల మంది పేషెంట్లు వస్తూ ఉంటే వేలాది మంది పేషెంట్లు కనీస వసతులు కూడా మీరు పట్టించుకునే పరిస్థితిలో లేరా అని అడుగుతాను. మరి ఈ ఊరికి మీరు ఎమ్మెల్యేగా ఏం చేశారు అని సూటిగా అడుగుతా ఉన్నాను. ఈ హాస్పిటల్కి మీరు పనికిరారు. నాకు అర్థమైనంత వరకు కూడా ఇక్కడ వచ్చే ప్రజలకి, ఇక్కడ రోగులకి మీరు సర్వీస్ చేయడానికి సిద్ధంగా లేరు అని మాత్రం అర్థమవుతుంది. దయచేసి నేను ఎమ్మెల్యే గారిని అడుగుతాను, అయ్యా ఏసీ గదులు మానండి, పెద్ద పెద్ద బిల్డింగ్లోంచి దిగండి, పెద్ద పెద్ద ఏసీ కారులోంచి దిగండి, ఇక్కడ సామాన్యుల కష్టాలను వినండి, వాళ్ళకి ఏం కావాలో అడగండి. కనీసం మంచినీళ్లు లేవు అక్కడ, భోజనం పెట్టేవాళ్ళు లేరు, మందులు లేవు, వసతులు లేవు, క్లీనింగ్గా లేదు, ఏదైనా ఎమర్జెన్సీ వస్తే హాస్పిటల్లో పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయి. వీటి అన్నింటికీ కూడా మీరు చైర్మన్గా ఉండి మీరు బాధ్యులు కాదా అంటాను. ఇది ఎమ్మెల్యే బాధ్యత కాదా అని అడుగుతాను. నేను ప్రజల్ని కూడా కోరుకుంటా ఉన్నాను. ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సింది, ఆదోని ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఏమంటే ఈ ఈ ఊరిలో ఇన్ని ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నరేంద్ర మోదీ గారు హాస్పిటల్ పెడితే, ఈ ఎమ్మెల్యే గారి చేతిలో పెడితే, సాయిప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఈ హాస్పిటల్ ఇలా నడుపుతూ ఉంటే మనకు వేరే గతి లేదా అని అడుగుతా ఉన్నాను. బయటికి ఇటువంటి హాస్పిటల్ ఉంటే పేదవాడికి సర్వీస్ లేకపోతే వాళ్ళు బయటికి వెళ్ళి నర్సింగ్ హోముల్లో చేసుకోవాల్సిన పరిస్థితి. పేదవాడు అలా చేసుకుంటాడు బయటికి వెళ్ళి, బయట డెలివరీ లేక ఎంత ఖర్చు అవుతుంది, దానికి ఉన్నటువంటి మందులు ఎంత ఖర్చు అవుతాయి, ఎమర్జెన్సీ వస్తే పరిస్థితులు ఏంటి. పేరుకు మాత్రం పేరుకు మాత్రం గొప్పగా హాస్పిటల్ నడుపుతాను, ప్రజలకు సేవ చేస్తామంటున్నారు. మీరు చేసింది శూన్యం. ఇకనైనా కళ్ళు తెరవండి, ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఈ సాయిప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఈ ఊరికి పనికిరాడు.
సాయిప్రసాద్ రెడ్డి గారు ఈ ఊరిలో రోగులకి ఏమాత్రం కూడా సేవ చేసే ఆలోచన లేదు ఆయనకి. ఏదో విధంగా ఇప్పుడు ఆ క్యాంటీన్లో పోతా ఉండి చూస్తే ఎంత దారుణంగా ఉందండి. ఆ క్యాంటీన్ ఆయన అడుగుతున్నాను నేను, ఏమయ్యా భోజనం అలా పెడుతున్నావు అని అడిగినాను. రోగులకి ఇంత భయంకరమైన భోజనం ఎందుకు పెడుతున్నావయ్యా అని క్యాంటీన్ నడిపే ఆయన అడుగు వంట చేసే ఆయన అడిగితే, మాకేమైనా వంద రెండు వందలు ఇస్తారా అండి, ఇచ్చేది యాభై రూపాయలు, దాంట్లో కూడా మేము కమిషన్లు ఇచ్చుకోవాలి, ఎలా చేయగలుగుతాను, ఆ కుళ్ళిపోయిన కారు కాయగూరలతోనే నేను వంట చేయాల్సి వస్తుంది అని చెప్తా ఉన్నాడు. ఏమయ్యా నీ ఎమ్మెల్యే గారు, నేను సీరియస్గా అడుగుతా ఉన్నాను, ప్రజల వైపు నుంచి అడుగుతా ఉన్నాను, ఇవన్నీ మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదనుకుంటున్నారా? ఇవన్నీ కూడా మీ పని కాదనుకుంటున్నారా? ఎమ్మెల్యేగా ఇంక మీరేం పని చేస్తారు అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను ప్రజల వైపు నుంచి. ఇకనైనా దయచేసి ఈ ఈ ఎమ్మెల్యే గారిని గద్దె దించాల్సిన సమయం వచ్చిందని ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇదే కెమెరాలు తీసుకెళ్ళి నేను చెప్పే వాదనలో ఏదైనా తప్పుంటే మీరు మీ కెమెరాలు తీసుకెళ్ళి అక్కడ ఐదు వందల మంది పేషెంట్లు కూర్చున్నాడు, షామియానా కింద నేనున్నాను, ఇక్కడ ఊరు వేరే వేరే ఊర్ల నుంచి వచ్చినట్టు చాలామంది ఉన్నారు, ఏమయ్యా నువ్వు చెప్పాయా బ్రహ్మాండంగా ఉంది హాస్పిటల్ ఏమన్నా, ఇట్రా నువ్వు ఈయన అడగండి, పెద్ద మనిషి కదా ఆయన, ఏమయ్యా ఈ హాస్పిటల్ నీకు బ్రహ్మాండంగా కనిపిస్తా ఉందా, ఇక్కడ వసతులు బ్రహ్మాండంగా ఉన్నాయట కనిపిస్తా ఉందా?
నీళ్ళు లేవంట తాగని.
ఏమా తల్లి నీకేమనిపిస్తుందమ్మా? నా ఇట్రా, వాళ్ళు అడుగుతున్నారు చాలా బాగుంది బ్రహ్మాండంగా ఉంది అంటున్నారు. రాయా మీరు రండి, మీరు రండి చెప్పండి, రా పెద్ద ఆయన నువ్వు రా, నువ్వు రా, నువ్వు రైట్ రా, నువ్వు రైట్ రా.
మీకు మీకు ఇక్కడ కట్టడం ఉండాలి, షామియానాలు ఉండకూడదు. ఈడ ఈడ బిల్డింగ్ ఉండాలి.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అడుగుతా ఉన్నారు బ్రహ్మాండంగా ఉందంటే హాస్పిటల్, నువ్వు చెప్పు ఎట్లా ఉందో.
పది ఇరవై పెట్టి తాగే నీళ్ళు లే, చాలా కష్టంగా సార్. వచ్చిన వాళ్ళకి కానీ కొంచెం ముఖం కడుక్కొని మామూలుగా సార్.
ఇదల్లా గలీజు.
కనీసం పండుకోవడానికి కానీ వచ్చిన వాళ్ళకి కానీ ఏమి.
చూడండి, మీరు అడగండి పోయి. ఇప్పుడు మీకు శాంపుల్గా వీళ్ళని మీ ముందు పెడతా ఉన్నాను, నాకెవరో వీళ్ళు తెలియదు, అక్కడికి వచ్చినారు, వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, మీరు పోయి రోగులను అడగండి. నిజంగా మీరు చెప్పింది బ్రహ్మాండంగా, ఇప్పుడు ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు చెప్తున్నారు బ్రహ్మాండంగా సర్వీస్ చేస్తా ఉన్నాం మేము, పేదలను పట్టించుకుంటున్నాం, నేను ఎమ్మెల్యేగా ఉండి ఎలగబెడతా ఉన్నాను, ఓ ఇక్కడ ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు, హాస్పిటల్ వచ్చే రోగులందరినీ కూడా బిడ్డలాగా చూసుకుంటున్నామని ఉపన్యాసాలు ఇవ్వడం కాదు కదా, నిజా నిజాలు రండి చూపిస్తాను. నేను ఈరోజు ఛాలెంజ్ విసురుతా ఉన్నాను ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు మీరు కూడా రండి, నేను కూడా వస్తాను, నేను ఒక డాక్టర్నే, మీరు డాక్టర్లను పట్టరండి, పట్టుకొచ్చి ఈ హాస్పిటల్ మళ్ళీ విజిట్ చేద్దాం, మీరు చేస్తున్న ఘనకార్యాలు ఏందో, మీరు ఎంత అభివృద్ధి చేశారో. నిన్న మొన్న ఒక వీడియో చూశాను, ఒక ఆయన వీడియో ముందుకు వచ్చి సాయిప్రసాద్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి గొప్పది అసలు అని లిస్టు చదువుతా అన్నాడు ఆయన. అయ్యా పెద్ద ఆయన, ఆయన ఎవరో అధ్యక్షుడు, వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ పట్టణాధ్యక్షుడు, ఆయన ఒకసారి రమ్మని చెప్పండి, ఎమ్మెల్యే గారు రమ్మని చెప్పండి.
వచ్చి చూడమని చెప్పండి. ఇక్కడ ఇక్కడ చూస్తే కదా, ప్రజలతో మాట్లాడితే కదా, కష్టాలు తెలుసుకుంటే కదా ఎమ్మెల్యే నువ్వు. ఊరికే ఏసీ గదుల్లో కూర్చొని పెద్ద పెద్ద బంగళాల్లో ఉంటూ పెద్ద పెద్ద కార్లలో తిరుగుతా అందరినీ బెదిరించకుండా దౌర్జన్యం చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యే అయిపోతారా? ఇది సాధ్యం కాదు కదా అని అడుగుతా ఉన్నాను. అయ్యా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఇక్కడ డాక్టర్లు తప్పు లేదు, వాళ్ళకు డాక్టర్లకి సరైన సదుపాయాలు ఇస్తే తప్పనిసరిగా రోగులకు న్యాయం చేయగలుగుతారు. ఇక్కడున్న అధికారులు తప్పు లేదు, వాళ్ళ కమిషన్లు లేకుండా ఇప్పుడు క్యాంటీన్ ఆయనకి నిజంగా కమిషన్లే లేకపోతే ప్రమాణమైన భోజనం పెడతారు రోగులకి. ఇవన్నీ ఆలోచన చేసుకోవాలి కదా.